Sri Vision V V K Housing India Private Limited presents Harihara Veeramallu song launch event powered by K L M Shopping Mall, Keep Loving More, Sampangi Groups and R K Sketchwoods and Artific Furnitures. Today's event by J Media Factory. Innovation, infrastructure at one place. Thank you so much guys, మీ అందరి సపోర్ట్కి. అండ్ అయితే ఇప్పుడు మరి ఒక చిత్రం ఒక మనిషితో కాదు, ఎంతోమంది కలిస్తే ఆ చిత్రం వస్తుంది. Especially power star Pawan Kalyan గారి చిత్రం అనగానే దాని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉంటాయి. పైగా ఆయన రాజకీయ రంగంలోకి వెళ్ళిన తర్వాత ఆయన సినిమా కోసం మనం ఎదురు చూపులు అలానే కొనసాగుతూ ఉన్నాయి. అలాంటి ఎదురు చూపులందరికీ ఆయన్ని సిల్వర్ స్క్రీన్ మీద సెలబ్రేట్ చేసుకోవడానికి హరి హర వీర మల్లు అన్న ఒక చిత్రం మనందరినీ పలకరించడానికి మన ముందుకు వచ్చేస్తుంది. అండ్ thank you Jyothi Krishna గారు, మీ పేరులోనే వెలుగుంది, ఆ వెలుగంతా ఈ సినిమాలో కనిపిస్తూ ఉంది. డెఫినెట్గా పవర్ స్టార్ pawankalyan గారిని హ్యాండిల్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆయన చిత్రాన్ని దర్శకత్వం వహించి మన ముందుకు తీసుకుని రావాలంటే ఆ షోల్డర్స్ మీద ఎంతో బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని ఆయన సక్సెస్ఫుల్గా నిర్వర్తించి ఈ చిత్రాన్ని మన ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అండ్ ఎస్, మామూలుగా హీరోస్కి అభిమానులు ఉంటారు, కానీ పవర్ స్టార్ pawankalyan గారికి భక్తులు ఉంటారనమాట. మనం ఆయన్ని భక్తి భావంతో చూస్తూ ఉంటాం. నిజంగానే ధర్మం కోసం ఆయన పోరాడుతూ ఉంటారు. మరి ఈ చిత్రంలో కూడా అదే పాత్రతో ధర్మం కోసం యుద్ధం అంటూ ఆయన విజృంభణని మనం చూడబోతున్నాం అనమాట పన్నెండో తారీఖున వెండి తెర మీద. సో మరి ఇప్పుడు ఈ పాటకి లిరిక్స్ అందించిన రాంబాబు గోసాల గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. ఇంతకుముందు ఆయన మజిలీ, అర్జున్ రెడ్డి, కాంతారా లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్స్కి ఆయన లిరిక్స్ అందించడం జరిగింది. ఇప్పుడు పవర్ స్టార్ pawankalyan గారి పాటకి పవర్ఫుల్ లిరిక్స్ అందించి అసుర హననం ఇవాళ నుంచి ఇదే నడుస్తూ ఉంటుందండి డెఫినెట్గా. అండ్ మీతో పాటు కన్నడ లిరిసిస్ట్ని కూడా వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. Varadaraj sir, I request on to stage please. Rambabu Gosala గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం ముందుగా.
అందరికీ నమస్కారం అండి. హరిహర వీరమల్లు.
యా, దయాకర్ గారు బొకేతో ముందు స్వాగతం పలుకుతున్నారు. ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అనమాట. సార్, నేను మీకు హెల్ప్ చేస్తాను, మీ కార్లో పెట్టించేయమంటారా? మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. హరిహర వీరమల్లు ఈ సినిమాలో అసుర హననం అనే పాట రాయటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందుగా ఈ సినిమా గురించి చెప్పాలంటే సూర్య movies ఏఎం రత్నం గారి గురించి చెప్పాలి. ఆయన భారతీయుడు, నరసింహ, జీన్స్, ఖుషి ఇలా చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో తీసిన ప్రొడ్యూసర్ గారు. సూర్య movies అనే పడితేనే ఒక వైబ్రేషన్లా ఉండేది. మేము ఇదివరకు చిన్నప్పుడు ఆ సినిమాలు చూసినప్పుడు ఆయన ఇంత భారీ బడ్జెట్తో పవన్ పవర్ స్టార్ pawankalyan గారితో ఈ సినిమా ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్మించి జూన్ పన్నెండో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే నెక్స్ట్ మా జ్యోతికృష్ణ గారు sir, thank you very much sir. Rules Ranjan అనే సినిమాలో సమ్మోహనుడు అనే పాట రాయించారు నాతో. అది చాలా పెద్ద హిట్ అయింది. దానికి వంద రెట్లు ఈ పాట హిట్ అవుద్దని నేను నమ్ముతున్నాను బలంగా. అలాగే ఈ సినిమా కోసం ఆయన ఈ సినిమాని టేకప్ చేసిన తర్వాత ఒక ధర్మం కోసం యుద్ధం అన్నారు. అలాగే ఈ సినిమా కోసం ఆయన యుద్ధమే చేశారు. చాలా తపస్సు చేశారు ఆయన ఈ సినిమాని కంప్లీట్ చేసి ఇంతవరకు తీసుకురావటం కోసం. Sir thank you, thank you very much sir. ఎందుకంటే pawankalyan గారిని మేము మళ్ళీ వెండితెర మీద చూడాలనుకుంటున్నాము. దాన్ని మీరు మీ తపస్సు వల్లే ఇది ఇంత త్వరగా వచ్చింది అనుకుంటున్నాను. All the very best sir. ఇంకా నెక్స్ట్ మా keeravani సార్, సార్ మీకు రుణపడి ఉంటాను సార్. మీ సంగీతంలో పాట రాయటం అనేది నా అదృష్టం. ఎందుకంటే నేను చిన్నప్పుడు హై స్కూల్లో చదువుకునేటప్పుడు పాటల పోటీ పెడితే సరదాగా మేజర్ చంద్రకాంత్ సినిమాలో పుణ్యభూమి నాదేశం అనే పాట పాడితే నాకు అప్పుడు నటరాజు జామెట్రీ బాక్స్ ఉండేది, అది నాకు గిఫ్ట్గా వచ్చింది. అలాగే అన్నమయ్య సినిమా చూసినప్పుడు ఆ సంగీతానికి దానికి నేను మైమర్చిపోయి నేను కూడా వెంకటేశ్వర స్వామి మీద పాట రాస్తే బాగుండు అని చెప్పి, మాది వేలుపుచర్ల అనే ఒక విలేజ్, కృష్ణా డిస్టిక్, ఆ పక్కనే గోపవరం అనే చోట ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక రెండు పాటలు పొద్దున్నే నుంచి ఈవినింగ్ వరకు రెండు వెంకటేశ్వర స్వామి పాటలు రాసుకుని వచ్చాను. అంత ఇన్స్పైర్ చేశారు అప్పట్లో నేను నా చిన్నప్పుడు. ఇన్ని సంవత్సరాలు పట్టింది సార్. ఎందుకంటే భారతదేశం కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తంగా విస్తరింపచేసి మన కోసం ఆస్కార్ తీసుకొచ్చిన ఆ మహానుభావుడికి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి. Thank you sir, me support మర్చిపోలేను సార్. ఎందుకంటే రైటర్స్ కానీ సింగర్స్ కానీ ఆయన ఇచ్చే వాల్యూ, ఆయన ఎంతో అభిమానంగా ఆప్యాయంగా మాట్లాడుతూ.